దాగుకున్నారు అని రాయబడింది. జాగ్రత్తగానండి, కళ్ళంలో పనల చాటున దాగుకున్నారు. వర్ణాన్ని వెళ్తే వెళ్తే తన పిల్లలు నలుగురిని తీసుకెళ్ళిపోయాడు. నలుగురు ఆ పొలంలో కళ్ళంలో ఉన్నారా? సంహారకుడు కత్తి తీసుకుని వచ్చి నరకటానికి సిద్ధంగా ఉన్నాడా? ఆ టైంలో వీళ్ళు ఎక్కడున్నారో తెలుసా? ఆ సంహారకుడు నరుకుతున్న సందర్భంలో ఆ కళ్ళం దగ్గరకు వచ్చాడు. ఇక నరికేస్తాడు వీళ్ళని, కత్తి తీసుకుని నరికే టయానికి వీళ్ళు పనల చాటున దాక్కున్నారు. పనలు అనగా వాక్యం. జాగ్రత్తగానండి, పరిచర్య, దేవుని పనిలో దాక్కోవాలి, దేవుని పనిలో పరిచర్యలో ఉండాలి. అర్థమైందా? ఎవడు వెనకాల పడితే ఆడు వెనకాల పరిగె. నీ బాధ్యతలు నువ్వు నెరవేర్తించి వాటిని నెరవేర్చుకున్న తర్వాత నీ ఆట పాట, నీ ఆలోచన. కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, ఉండవా? హోంవర్క్ చేయాలనో, లేదా ఇంట్లో వాళ్ళకి సాయం చేయాలనో, లేదా కాస్త ఏదైనా షాప్కి వెళ్ళి తేవాలనో ఉంటాయా పనులు? చెప్పరు మీకేమని చెప్పట్లేదంటే మీరు కరెక్ట్ కాదనమాట. చెప్తున్నారంటే కరెక్ట్ అని అర్థం. వాళ్ళు చెప్పకుండా మీరు వెళ్ళి కొనేసుకుంటున్నారంటే అర్థం ఇంకా కరెక్ట్ కాదని అర్థం. కొంతమందికి చేతిలో నాలుగు డబ్బులు వస్తే చాలు కట్టు చుట్టే తిరుగుతారు, తిరిగి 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 వచ్చిందని అన్నట్టుగా షాప్ చుట్టూ తిరుగుతుంటాడు. అర్థమవుతుంది? అలా ఉండకూడదు. దేని బిడ్డలారా గమనించండి, వీళ్ళు ఎక్కడ దాక్కున్నారంటే పనల చాటున, కళ్ళములో పనలు. పనలంటే పరిచర్య, దేవుని వాక్యానికి సరిపడే పరిచర్య. నీ పిల్లలు ఎక్కడ ఉండాలో తెలుసా? పరిచర్యలో. సమూయేలు ఎక్కడున్నాడు? పరిచర్యలో ఉన్నాడు కదండి. అందుకే దే దేశానికి రా దేశానికి కాదు ప్రపంచానికి రాజ్యాంగం రాశాడు.